Hello everyone, welcome to BhanuVlogs. ఈరోజు వీడియో స్పెషల్ అండి, ఎందుకంటే ఈ రెసిపీ మా అమ్మ చేస్తున్నారు. మా అమ్మ స్టైల్లో కాకరకాయ కారం చేస్తే గినక చేదు అనేది అస్సలు ఉండదు. అలాగే తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, ఎందుకంటే నేను కూడా అలాగే తింటున్నా కాబట్టి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మేము ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నాము. వాటిని పీల్ ఆఫ్ చేసుకొని వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాము. చాలామంది పీల్ ఎక్కువగా తీయరు, కానీ మేము పీల్ తీసే తీస్తాము. ఇలాగా క్లీన్ చేసిన కాకరకాయ పీసెస్ని ఒక బౌల్లో వేసుకొని అందులో అవి మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. మేము టూ గ్లాసెస్ వాటర్ పోసాము. సో అందులోనే వన్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసుకున్నాము. ఇవి చింతపండు వేయటం వల్ల మనకి దానిలో ఉన్న చేదు విరిగిపోతుంది కొంత ఆల్మోస్ట్. సో ఇవి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో అవి బాయిల్ చేసుకోవాలి. ఈలోపు అవి బాయిల్ అయ్యేలోపు మన మెయిన్ ఇంగ్రీడియంట్ కాకరకాయ కారంలోకి కావాల్సిన కారం ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాము. సో మేము తీసుకున్న హాఫ్ కేజీ కాకరకాయలకి టూ స్పూన్స్ ధనియా, వన్ స్పూన్ జీలకర్ర, ఫోర్ స్పూన్స్ శనగిత్తనాలు సరిపోతాయి. సో వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో వాటితో పాటు కొంచెం శనగపప్పు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఇవి మిక్సీ పట్టిన తర్వాత దీనిలోనే కారం ఫోర్ అండ్ హాఫ్ స్పూన్స్ కారం, అలాగే సాల్ట్. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. సో ఇంతే అండి, పౌడర్ అనేది మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ కాకరకాయ కారం టేస్టీగా ఉండటానికి రెడీ అయిపోయింది. ఈ కారపొడి మనం ఎలాంటి ఫ్రై రెసిపీలో అయినా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైక్ దొండకాయ కారం, బంగాళదుంప, ఆకుకూర కా ఫ్రైస్లో కూడా చాలా బాగుండిద్ది ఈ కారం. ఈలోపు మనకి కాకరకాయలు అనేవి ఉడికిపోయాయి. కాకరకాయ ఉడికాయ లేదని ఎలా తెలుస్తుంది అంటే, ఫోర్క్తో మనం జస్ట్ అలాగా పెడితే మనం ఎలాంటి ప్రెషర్ అప్లై చేయకుండా అవి దిగిపోవాలి. అలా అయితే కాకరకాయ ఉడికినట్టు. అలానే టూ సాఫ్ట్గా ఉడికించుకోవద్దండి, మేము చూపించినట్టు ఉడికించుకోండి. కాకరకాయ ఇంకా బాయిల్ అయిపోయిన తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేయండి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి. ఈ తర్వాత మనం ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది కాకరకాయ కారంకి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకోండి. ఇంకా తర్వాత మనము ఉడికించుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు అనేది ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవటం అనేది కీ స్టెప్ అండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ స్టేజ్లోనే తీసేస్తారు. అలా చేస్తే కనుక కాకరకాయ కారం చేదుగా ఉండిద్ది. సో కాకరకాయని నేను వీడియోలో చూపించినట్టు కలర్ కంప్లీట్గా చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే కాకరకాయలో ఉన్న చేదు కంప్లీట్గా పోతుంది. సో మీరు కొంచెం జస్ట్ ఏదో ఫ్రై చేసుకుంటే మాత్రం చేదు ఉండిద్ది. సో చూపించినట్టు ఫ్రై చేసుకోండి. ఇంకా కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడండి. అంతే అండి, ఎంతో సింపుల్. ఒకవేళ ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోండి. మేము యాడ్ చేసాము.
అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ కారం మనకి ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే స్టోర్ ఉంటుందండి. కానీ ఇంట్లో తినే వాళ్ళు ఉంటే విత్ ఇన్ వన్ వీక్లో అయిపోతుంది. మరి ఈ కాకరకాయ కారం మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి.